Ooha, నీకు మల్లెపూలంటే ఎంతో ఇష్టం అట కదా, తాతయ్య చెప్పారు. ఈ సీజన్లో మొదటిసారిగా వచ్చిన పువ్వులు ఇవి, తీసుకో.
స్నానం చేసి రండి, భోజనం వడ్డిస్తాను రండి.
చూడమ్మా, నీకు పెళ్ళి అయ్యింది.
ఆవిడికి పెళ్ళి ఎక్కడైందయ్యా? పెళ్ళొద్దరు లేచిపోయిస్తాను.
రియల్ పెళ్లి కాదయ్యా, సినిమాలో అయ్యింది. ఆ
సినిమాలోనా? అయితే ప్రొసీడ్.
పెళ్ళయింది కదమ్మా. నీ భర్త ఒంటి గంట అయింది రాలేదు, రెండయింది రాలేదు, మూడయింది రాలేదు.
ఏ మ్యాట్నీకో పోయి ఉంటాడు.
మీరు కొంచెం మూసుకుంటారా?
మూసుకున్నా.
రాలేదు కదమ్మా, నువ్వు అతని కోసం ఎదురు చూస్తూ ఉండాలి. ఓకేనా? రెడీయా? రే ఆ కాయలిటి ఇదిగో కెమెరామెన్, ఈ కాయల మధ్య నుంచి ఆమె కళ్ళు కంపొచ్చేయాలి.
డైరెక్టరా, ఈ కాయలేంటయ్యా?
బొప్పాస్ కాయలు
అది తెలుసేమయ్యా, కెమెరా ముందు ఈ కాయలేంటి అని.
<laughs> సింబాలిక్.
సింబాలిక్ అంటే?
ఇది క్లాస్ టచ్, నీలాంటి మాస్క్ అర్థం కాదులే. ఆమె కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుందని సింబాలిక్ గా తీస్తున్నా.
ఒక్క నిమిషం ఉండవు. ఇప్పుడు తీయండి.
ఈ ఎదురెందుకు?
ఆమె కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుందన్నమాట. సింబాలిక్ బాగా స్ట్రాంగ్ ఉంటుంది. తీయండి.
ఈ అర్జెంట్గా బయటకు లాక్కాలండి. ఎలాండి?
ఏంటో కొత్త డైరెక్టర్లు థాట్స్ ఇస్తే తీసుకోరు.
రంగమ్మా, కాఫీ తీసురా. ఇదేంటి నువ్వు తీసుకొచ్చావు?
రంగమ్మ బయటికెళ్ళింది.
మీ అక్క ఫోటోలు తీసి పారేసి తను రాసిన ఉత్తరాన్ని మాత్రం తీయలేదేమిటా అని చూస్తున్నావా? తీయలేను, ఎందుకంటే నేను ముందుగా ప్రేమించింది ఆ ఉత్తరాన్నే. తర్వాత ఈ ఉత్తరం రాసిన మీ అక్కని తెలిసి తన్నే ప్రేమించాను. మీ అక్క ఫోటోలు తీసేసిన మరుక్షణమే ఆమె రూపాన్ని నేను మర్చిపోగలిగాను. ఈ ఉత్తరాన్ని తీసి పారేసిన మనసులో ముద్రపడిన ఆ అక్షరాల్ని నేను చెరపలేను. అందుకే దాన్ని తీయలేకపోయాను.
అది కాదు, ఈ ఉత్తరం, ఈ ఉత్తరం
అది అక్కడ ఉండటం నీకు ఇష్టం లేకపోతే నీ చేత్తో నువ్వే తీసిపారే.
అది కదండి, ఈ ఉత్తరం నేను ఏమండి?
అరే మీరా, రండి రండి. ఇదేనా రావటం?
అవును బాబు.
Ooha, చూడెవరొచ్చారు.
బాగున్నావమ్మా?
ఏంటి ముసలమ్మ చిక్కినట్టున్నావు, శుభవార్త ఏమైనా చెప్తావా?
ఆ ఇప్పుడు అప్పుడే మాకు పిల్లలు ఎందుకండి, కాస్త లైఫ్ని ఎంజాయ్ చేయనివ్వండి.
బాబు, మీరేదో బయటకు వెళుతున్నట్టున్నారు, పని ఉంటే వెళ్ళండి.
అబ్బే ఏం లేదండి, Ooha నేను సినిమాకి వెళ్దాం అనుకున్నాం, రేపు వెళ్తాంలేండి, రండి. Ooha భోజనాలకు ఏర్పాటు చేయి.
నువ్వు కూడా కూర్చోరా.
నేను తర్వాత తింటాను తాతయ్య.
టైం అయిందిగా, తర్వాత ఎప్పుడు తింటావు, కూర్చో.
చాలు చాలండి.
నువ్వేమో చాలు చాలు అంటావు, మీ వాళ్ళేమో నువ్వు చిక్కిపోతున్నావు అంటున్నారు. అక్కడికి నేనేదో నీకు తిండి పెట్టినట్టు. తిను.
బాగానే ఉంది. సరే కాని బాబు, ఈ మధ్య కొత్తగా సీరియల్స్ ఏమన్నా రాస్తున్నావా?
రాయడానికి ఖాళీ ఎక్కడుందండి?
అదేమిటి?
మీ అమ్మాయి నన్ను విడిచిపెడితేగా. చల్లారిపోతుంది, తిను.
తినమ్మా.
అదేమిటి ఎడంచేత తింటున్నావు?
అదే ఏం లేదమ్మా, ఊరికే.
అదేంటి Ooha, కుడి చేత్తో తిను.
మీరెడం చేత్తో తింటే అది కుడి చేత్తో తింటుంది. చూసారా, బలవంత పెళ్లి కాపురం ఎలా ఉంటుందో ఏమిటోనని అందరం భయపడ్డాం.
అవును మావయ్య, ఇప్పుడు వాళ్ళ అన్యోన్యత చూస్తుంటే మనం వాళ్ళకి న్యాయమే చేశామనిపిస్తోంది.
ఒక్కబడి తీసుకోండి.
ఇక మేము బయలుదేరుతాం బాబు.
అదేంటి ఇప్పుడేగా వచ్చారు, రెండు రోజులు ఉండొచ్చుగా.
లేదులే బాబు, ఫ్యాక్టరీ పనులు అయ్యి ఉన్నాయి.
పోనీ తాతయ్యని అమ్మని ఉంచండి నాన్న.
సర్లే, మీ ఆనందానికి అడ్డమని పిల్లల్నే వద్దనుకుంటే ముసలాళ్ళ మేమెందుకు పుడకల్లాగా.
వస్తాం బాబు.
ఇదిగో ముసలమ్మ, మీ ఆయన చేతిలో పడి మమ్మల్ని మర్చిపోకు. అప్పుడప్పుడు కాస్త ఫోన్ అన్నా చేస్తుండవే.
వెళ్ళొస్తామమ్మా.
I'm sorry Ooha, మనం సంతోషంగా ఉంటున్నామో లేదోనని చూడ్డానికి వచ్చారు మీ వాళ్ళు. వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నీ చేయి పట్టుకుని కాస్త చనువుగా ప్రవర్తించాను. I'm really sorry. Hello, ఎవరు
నేను
ఎవరు మాట్లాడేది?
మీ ఊహని.
Ooha, నువ్వా? ఏమిటి?
సాయంత్రం త్వరగా వచ్చేస్తారు కదా, రండి చెప్తాను.
ఏ సరే.
వచ్చేటప్పుడు నాకు ఇష్టమైన మల్లెపూలు తీసుకురండి. దేవుడి మెళ్ళో కాదు, మీ దేవి తల్లోకి.
Ooha,
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఈ కళ్ళజోడు లేకపోతే నువ్వు చాలా అందంగా ఉంటావు చూడు. Ooha, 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 ఏంటి ఊహల్లోకి లేవా?
వదలండి,
నువ్వేదో శుభవార్త చెప్తున్నావుగా, అదేంటో చెప్పు, వదులుతా.
అది మన గదిలో చెప్తాను పదండి.
మనగదా?
అవును, ఇక నుంచి మనది ఒకటే గది.
Thank you, thank you Ooha.
వాహ్, క్యా సీన్ హై. అక్కని ప్రేమించి చెల్లికి తాళి కట్టిన మగాడు ఏ మొగుడు దొరక్క అక్క మొగుడే గతి అనుకునే ఆడది. పవిత్రమైన జంట, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
అక్క,
Shut up! నన్ను అలా పిలవకు. ఎప్పుడైతే నా తాళి నీ తాళి చేసుకున్నావో అప్పుడే మన మధ్య బంధం తెగిపోయింది.
అది కదక్క, అమ్మా నాన్నల పరువు నిలబెట్టాలని.
ఈ ప్రేమికుడి చేత తాళి కట్టించుకుని నీకు నువ్వే స్టెప్ నేను రుజువు చేసుకున్నా.
రమ్య, నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడావంటే.
భార్య, అదొక భార్య, నువ్వొక భర్త. What a joke! నా మీద కసి తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగించుకున్న ఒక ఆడది నీకు భార్య. ప్రేమని తాకట్టు పెట్టి పరువుకి తాళి కట్టిన నువ్వు ఒక భర్త. నన్ను ప్రేమించి
ప్రేమ కుటుంబ గౌరవాన్ని మంట కలిపి పెళ్లి పేటల మీద నుంచి పారిపోయిన నువ్వు ప్రేమ గురించి మాట్లాడుతున్నావా? ప్రేమ త్యాగాన్ని కోరుతుంది, ప్రేమించిన మనిషి ఒక ఆనందాన్ని కోరుతుంది. నువ్వు స్వార్థంతో పారిపోయావు, పది మందిలో నన్ను తలెత్తుకోకుండా చేశావు. అలాంటి నీకు ప్రేమ గురించి మాట్లాడే అర్హత లేదు.
నా ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, కానీ నీ ప్రేమకేమైంది? నెలల తరబడి నా చుట్టూ తిరిగి నేను లేకుండా జీవించలేను అని చెప్పిన నువ్వు ఒక పది రోజులు నా కోసం ఆగలేకపోయావా? ఇదేనా నీ ప్రేమ?
నీకోసం ఎదురు చూడాల్సినంత ప్రేమ మన మధ్య నువ్వు మిగల్చలేదు, అందుకే మా పెళ్లి జరిగింది.
నీకు కావాల్సింది ప్రేమ కాదు, అవసరం తీర్చే ఆడది. దానికి కావాల్సింది కోరిక తీర్చే ఓ మగాడు. అందుకే నువ్వు తాళి కట్టావు, అది కట్టించుకుంది.
Shut up! మరొక్క మాట మాట్లాడావంటే నేను ఇంట్లోంచి బయటికి గెంటిచ్చేస్తాను.
ఈ ఇంట్లోంచి నన్ను బయట గెంటించగలవేమో కానీ నీ గతంలోంచి కాదు. ఈ ఇంట్లో స్థానం నాది, నా స్థానం నువ్వు మరొకరికిచ్చావు. అది నేను భరించలేను. నాకు ద్రోహం చేసిన మీరిద్దరూ సుఖంగా ఉండరు, ఉండనివ్వను. నేను కోరుకున్నది ఏది వదులుకోను, తిరిగి సాధించి తీరుతాను.
తనకు నేను దక్కలేదనే బాధతో మీ అక్క ఏదేదో మాట్లాడింది. తన మాటలు పట్టించుకోకు.